యువజన విభాగ నాయకులకు, విద్యార్థి విభాగ నాయకులకు ఇది నా స్వాగతం, నమస్కారం. మన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన బ్రహ్మాండమైన హాస్పిటళ్ళు, పేదవాడికి వైద్యం, విద్య అందాలన్న ఆయన సంకల్పము బ్రహ్మాండమైన సంకల్పం. అంత మంచి ప్రభుత్వము బ్రహ్మాండంగా పరిపాలన చేసిన విధానంలో కనీసము వీళ్ళు దాన్ని ముందుకు నడపకుండా గవర్నమెంట్ పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అందాల్సిన వైద్యాన్ని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కంప్లీట్గా నిర్వీర్యం చేస్తాం. కంప్లీట్గా పేదవాడు బతకకూడదు అంటుంది. పేదవానికి విద్య అందకూడదు, పేదవానికి వైద్యం అందకూడదు, కంప్లీట్ దూరం చేయాలన్న దురాలోచనలతో ఈ కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు కంప్లీట్గా ప్రైవేటీకరణ చేస్తాను, ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తాను. ఏమన్నా వీళ్ళు విలాసంగా ప్లేన్లలో తిరగొచ్చు, విచ్చలవిడిగా కొత్త కొత్త హెలికాప్టర్లు కొని తిరగొచ్చు. కానీ ఈ పేద విద్యార్థులకు, పేద ప్రజలకు వైద్యం అందియాలన్న కనీస జ్ఞానం కూడా వీళ్ళకి లేదు. ఇట్లాంటి ప్రభుత్వం ఎందుకన్నా కంప్లీట్గా రాజీనామా చేయండి, నేర్చుకోండి. 40 ఏళ్ళ చరిత్ర, 40 ఏళ్ళ పరిపాలన, ప్రతిదీ నాది మైండ్లో వచ్చింది. హైవేలు అంటే హైవేలు ఆయనే అంట, ఇంతకుముందు గతంలో చెప్పినాడంట హైవేలు ఈ విధంగా చేయాలి. ప్రతిదీ హైదరాబాద్ అంటే హైదరాబాద్ నాది, నేను చెప్పిన ఐడియా. ప్రతిదీ చంద్రబాబు నాయుడే, ఇంకా వేరే వాళ్ళు లేరు, ఇంకా భూప్రపంచం మీద ఎవరు లేరు. ఏమన్నా మొత్తము గత ఉమ్మడి రాష్ట్రాల్లో 12 కాలేజీలు ఉంటే మా వైఎస్ఆర్సీపీ, మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తరువాత 17 మెడికల్ కాలేజీలు తెచ్చి దానిని 10టిని దాదాపు 7టిని పూర్తి చేసి 5 కాలేజీలకు అడ్మిషన్లు జరిగి 10 ఇంకా పూర్తి కావాల్సి వస్తుంటే దాని మీద కూడా బురద జల్లండి. మంత్రులు కూడా చెప్తారంటే మరి కామెడీగా మంత్రుల కళ్ళ కనపడకున్నాయంట. ఆమె అనిత గారు కూడా మాట్లాడతారు, సత్యయాదవ్ గారు మాట్లాడతారు. ఏమన్నాయి? ఎవరైనా మీరు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తేవాలనుకుంటున్నారు. కానీ ఈ ఉన్న మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తారంటే పేద ప్రజలు చదువుకోకూడదా? పేద ప్రజలకు వైద్యం అందకూడదా? ఓన్లీ మెడికల్ కాలేజే కాదన్నా, ఈ మెడికల్ కాలేజీ కన్నా వచ్చిందంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మనకు వస్తాయి. బ్రహ్మాండమైన వైద్యం అందుతుంది, బ్రహ్మాండమైన విద్య అందుతుంది. మన కరోనా టైంలో చూసినాం కదన్నా, కరోనా టైంలో ఏపీలో తప్ప మిగతా రాష్ట్రాల్లో ఎక్కడైనా వైద్యం అందిందా?
ఆదోని చుట్టుముట్టు 5 నియోజకవర్గాలు ఉన్నాయా
చాలా మంది పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయినారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి
హాస్పిటల్కి దగ్గర ఉంటుంది.
5 నియోజకవర్గాలు.
గారు ప్రతి ఇంటికి వైద్యం అందించినాడు. అది మనకు ఒక ఎగ్జాంపుల్. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కావాలా, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ హాస్పిటల్ కావాలనేది చిన్న ఇంగిత జ్ఞానం అనేది.
అంత 30-40 బిలోలో ఉంటాయి. ఎమ్మిగనూరు మండలం మరీ దగ్గర.
ఇది కూడా ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ఛానళ్ళు ఉన్నాయి కదా అని, వాళ్ళ సంబంధించిన ఛానళ్ళు ఉన్నాయి కదా అని పొద్దు నూకులు జగన్మోహన్ రెడ్డి మీద అరవడమే తప్ప పరిపాలన చేసిన దాఖలాలే లేవు.
ఆలూరు 30, పత్తికొండ 30 బిలో.
గమనించినారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమం పెట్టారు, చలో మెడికల్ కాలేజ్, చలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని. మేము ఆదోనికి వెళ్తున్నాము. మా యువజన నాయకులు, విద్యార్థి నాయకులు భారీ ఎత్తున ఆ ప్రోగ్రామ్ని గ్యారంటీ సక్సెస్ చేస్తారు. ప్రజలలో వీళ్ళు చేస్తున్న ఈ పీపీ విధానంను కంపల్సరీ వెనక్కి తీసుకోవాలి కూటమి ప్రభుత్వం. ప్రజలు, పేద ప్రజలు, పేద విద్యార్థులు చదువుకోవాలి, పేద ప్రజలు బ్రతకాలని మేము నిరంతరం మా వైఎస్ఆర్ యువజన విభాగం కానీ, విద్యార్థి విభాగం కానీ పోరాడతామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.